Hi friends, ఈరోజు మనం మాట్లాడుకునే అంశం ప్రజా ఆరోగ్యం గురించి. ఎవరైతే మెడికల్ కాలేజెస్ గురించి మాట్లాడుతున్నారో, ప్రజా ఆరోగ్య వ్యవస్థ గురించి, హాస్పిటల్ సిస్టమ్ గురించి, డిఫరెంట్ లెవెల్స్ ఆఫ్ హాస్పిటల్ గురించి, మెడికల్ హాస్పిటల్స్ గురించి, అసలు వాటి ఫంక్షనాలిటీస్ ఎలా ఉంటుందో దాని గురించి తెలుసుకొని మాట్లాడాలి. అసలు మన గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎలా ఉంటాయో తెలుసా? కనీసం ఎప్పుడైనా విజిట్ చేశారా? మీకు తెలిసిన వాళ్ళు కానీ, మీ స్నేహితులు కానీ, మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా గవర్నమెంట్ హాస్పిటల్లో సర్జరీ చేయించుకున్నారా? అక్కడ మీ వాళ్ళు ఎవరైనా ఐసీయూలో పడుకున్నారా? ప్రజల ఆరోగ్యాన్ని రాజకీయం చేస్తూ రకరకాల కన్ఫ్యూజన్స్ ని ప్రజల్లో క్రియేట్ చేస్తూ మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? మెడికల్ కాలేజ్ హాస్పిటల్స్ లో విద్యార్థులకు ఏదో నష్టం జరిగిపోతున్నట్లు రకరకాలుగా ప్రచారాలు చేసి ప్రజల్లో ఆందోళన కలిగించడం ఎంతవరకు సబబు? ప్రజా ఆరోగ్య విషయంలో ఎవరు ఏది మాట్లాడినా నిజాలు మాత్రమే మాట్లాడాలి. ఎడ్యుకేషన్, health ఈ రెండు విషయాల్లో రాజకీయాలు అస్సలు మంచిది కాదు. ఈ రెండు రంగాలు ప్రజలకు నిస్వార్థంగా సేవ చేసే అంశాలుగా మాత్రమే చూడాలి. అంతేగాని ప్రజల్ని కన్ఫ్యూజ్ స్టేట్లోకి మార్చి ఎవరికి వారు రాజకీయం చేస్తూ పోతే వైద్యానికి విలువే ఉండదు. ప్రజలందరికీ ఒకటే ప్రశ్న, ఎవరైనా ఏదైనా health సమస్య వస్తే ముందుగా ఏ హాస్పిటల్కి వెళ్ళాలనుకుంటారు? దగ్గరలో ఉన్న ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళాలనుకుంటారా? అంతేనా? చాలా తక్కువ మంది మాత్రమే గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్తారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ప్రజల్లో ఒకటే భయం, గవర్నమెంట్ హాస్పిటల్లో సరిగ్గా ట్రీట్మెంట్ జరగదని, ప్రైవేట్ హాస్పిటల్లో కేర్ ఎక్కువ ఉంటుందని. అవసరమైతే అప్పు చేసి మరీ వెళ్తారు. ఎవరు ఏమనుకున్నా ఇదే నిజం. పొలిటికల్లో విద్య, వైద్య రంగాల్ని లాగొద్దు. అసలేంటి మెడికల్ కాలేజెస్ వివాదం, దేని గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాం. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో సీనియర్ నర్సు ఒక నిజాయితీ పరుడైన డాక్టర్ మాట వింటుందని మీరు అనుకుంటున్నారా? అంతెందుకు, ఒక జూనియర్ అటెండర్ నిజాయితీ పరుడైన డాక్టర్ మాట వింటాడని అనుకుంటున్నారా? అస్సలు జరగదు. ఎవరు ఏమనుకున్నా గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితి వేరు. భారీ స్థాయిలో ఎంత గొప్ప హాస్పిటల్ కట్టినా క్వాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్ ఇవ్వడం కష్టం. ఇది అందరికీ తెలుసు. ఒక మెడికల్ కాలేజ్లో ఒక డిపార్ట్మెంట్లో 5 నుంచి 10 మంది డాక్టర్స్ ఉండాలి. ప్రతి నియోజకవర్గంలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని ఎస్టాబ్లిష్ చేయాలని గవర్నమెంట్ ఆలోచిస్తుంది. దీని గురించి మాట్లాడుకోవాలి. ఎంత సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ని ఎస్టాబ్లిష్ చేసినా దాంట్లో quality of treatment, quality of doctors, quality of employees లేకపోతే సేమ్ టు సేమ్ మామూలు గవర్నమెంట్ హాస్పిటల్ లాగే ఉంటుంది. అందుకే ప్రస్తుత గవర్నమెంట్ PPP అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్, దీన్ని జనాల్లోకి కొందరు చాలా నెగిటివ్ గా తీసుకెళ్తున్నారు. ప్రైవేట్ అనగానే మెడికల్ కాలేజ్ హక్కులన్నీ ప్రైవేట్ వ్యక్తులకి ఇచ్చేస్తారేమో, మెడికల్ కాలేజ్ ప్రైవేట్ వాళ్ళకి రాసిస్తారేమో, ఇలాంటి నెగిటివ్ ఆలోచనలు వద్దు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో ఎఫిషియెంట్ గా వర్క్ జరుగుతుందని, క్వాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్ ఇవ్వచ్చని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఇది. మన రాష్ట్రంలో ఎన్నో గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నాయి. అక్కడ ఎంతమందికి క్వాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్ ఇస్తున్నారని చెప్పగలరు? గవర్నమెంట్ హాస్పిటల్స్ అనగానే భయపడతారు. గవర్నమెంట్ హాస్పిటల్లో సరైన వాతావరణం ఉండదు. ప్రేమగా పలకరించే డాక్టర్లు, నవ్వుతూ మాట్లాడే నర్సులు, అటెండర్లు ఉండరని భయం. గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేసే స్టాఫ్ ముఖాల్లో నవ్వు ఉండదు. ఎప్పుడూ సీరియస్ గా కసరుకుంటూ మాట్లాడుతూ ఉంటారు. అందుకే సామాన్య ప్రజలు కూడా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళడానికి ఇష్టపడతారు. అప్పులు చేసి మరీ వెళ్తారు. గవర్నమెంట్ హాస్పిటల్లో బాగా చదువుకున్న ఎఫిషియెంట్ డాక్టర్స్ ఉంటారు. కానీ క్వాలిటీ ఆఫ్ ట్రీట్మెంట్ అందట్లేదనేది చాలా మంది అభిప్రాయం. దాన్ని మార్చడానికే ఈ PPP programme. దీని ద్వారా అడ్మినిస్ట్రేషన్ సక్రమంగా ఉంటుందని ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. ఇప్పుడు అసలు విషయం మాట్లాడుకుందాం. గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్లో ఒకటైన గ్రాండ్ విషయం ఏంటంటే, ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ ఉండాలనే ఉద్దేశంతో 17 మెడికల్ కాలేజీల కోసం అప్లికేషన్ పెట్టారు. దీనిలో నియమ నిబంధనలు సరిగ్గా లేకుండా ఉన్నవి రిజెక్ట్ అవుతాయి. అంటే ఏంటంటే, ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గమైన పులివెందుల్లో ఒక మెడికల్ కాలేజ్ పెట్టారు. మెడికల్ కాలేజ్ హాస్పిటల్స్ అంటే అక్కడికి చిన్న చిన్న డాక్టర్ వల్ల కానీ రోగాలకు కూడా ట్రీట్మెంట్ అందించగలిగే ఫెసిలిటీస్ ఉన్నది మెడికల్ కాలేజ్ హాస్పిటల్. సరైన మెడికల్ ఎడ్యుకేషన్ అందాలి అని అంటే అక్కడ రకరకాల ట్రీట్మెంట్ జరగాలి. అందుకు చుట్టుపక్కల నుంచి రోగులు రావాలి. ఒక్కసారి వివరంగా చూస్తే పులివెందుల చుట్టుపక్కల ఉన్న గ్రామాలు, చిన్న చిన్న టౌన్స్ వాళ్ళు పులివెందులకు రావడానికి దూరమని భావిస్తారు. ఎందుకంటే వారికి దగ్గరగా ఉన్న సిటీ హాస్పిటల్స్ కి వెళ్ళడానికి ఇష్టపడతారు. కడప, అనంతపూర్ లాంటి సిటీస్ చుట్టుపక్కల ఊర్లు దగ్గరగా ఉంటాయి కాబట్టి అటువైపు వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుంటారు. పులివెందులకు వచ్చే వాళ్ళు తక్కువగా ఉంటారు. అందుకే ఆ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో సరైన మెడికల్ ఎడ్యుకేషన్ ఉండదు. స్టూడెంట్స్ కి సరైన ఎక్స్ప్లోరింగ్ ఉండదు. బిల్డింగ్స్ కట్టేశాం, స్టూడెంట్స్ ని జాయిన్ చేసుకున్నాం అని కాదు, సరైన క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడం ముఖ్యం. మెడికల్ కాలేజ్ హాస్పిటల్స్ అంటే సరైన స్టాండర్డ్స్ ని మీట్ అవ్వగలగాలి. లక్షలాది జనం ఆసుపత్రికి వచ్చేలాగా ఉండాలి. అలాంటి ప్రదేశంలోనే మెడికల్ కాలేజ్ హాస్పిటల్ ఉండాలి. గతంలో ప్రతి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ ఉండాలనే ప్రతిపాదనతో 17 కాలేజీలకు అప్లికేషన్ పెట్టుకున్నారు. సెంట్రల్ గవర్నమెంట్ ప్రతి కాలేజ్కి 150 కోట్ల రూపాయలు ఇస్తానంది. ప్రతి కాలేజ్ని 250 కోట్లతో అద్భుతంగా కట్టొచ్చు. ఇది నేను అనుకుంటున్న మాట కాదు, ఎక్స్పర్ట్స్ అంటున్న మాట. కానీ ఒక్క కాలేజ్కి 400 లేదా 500 కోట్లతో కట్టాలనే ప్లాన్ చేశారు. 17 కాలేజీలకు 8,000 కోట్లు. రీసెంట్ గా ఏపీ గవర్నమెంట్ రిలీజ్ చేసిన వీడియో చూస్తే ప్రజలందరికీ ఈ విషయం అర్థమవుతుంది. 17 కాలేజ్లో 4-5 కాలేజీలు కట్టడాలు 80% నుండి 90% కొరకు పూర్తయినాయి. మిగతా కాలేజీలన్నీ నేల మీద మిగిలిపోయాయి. శిలా ఫలకాలతో సాక్ష్యంగా కనిపిస్తున్నాయి. బోర్డు తప్ప మెడికల్ కాలేజ్ ఎక్కడా పూర్తి చేయలేదు. గత ప్రభుత్వం 17 మెడికల్ కాలేజీని పూర్తి చేశామని చెప్తుంటే ప్రస్తుత ప్రభుత్వం వీడియోల్లో అసలు మెడికల్ కాలేజ్ నిర్మాణాలే లేవని చెప్తుంది. గత ప్రభుత్వ ప్లాన్లో ఒక 10 ఏళ్లలో ఈ మెడికల్ కాలేజ్ కట్టడాలు పూర్తి చేయాలని అనుకోవడం, ప్రస్తుత గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ విషయంలో స్కామ్ ఉందని చెప్పడం, ప్రజలకు ఏమీ అర్థం కాని అయోమయ పరిస్థితి కల్పించడం, ఇదేనా వైద్య విద్యలో చూపించే రాజకీయం? కొంతమంది అభిప్రాయం ప్రకారం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే మెడికల్ కాలేజ్ సీట్లు అమ్ముకుంటున్నారు. ఈ మెడికల్ కాలేజ్లైనా 50% సీట్స్ మెరిట్ ఆధారంగా రిజర్వేషన్ ప్రకారం ఇవ్వాలి. ఇండియాలో ఏ స్టేట్లో లేని తక్కువ ఫీజు మన స్టేట్లో మాత్రమే ఉంది. ప్రైవేట్ మెడికల్ కాలేజీల్లో కూడా రిజర్వేషన్ వర్తిస్తుంది. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంశం విషయంలో ఒక ఎగ్జాంపుల్ చెప్తా. చిత్తూరు జిల్లాలో ఒక హాస్పిటల్ ఉంది. దాని నిర్వహణ అపోలో వాళ్ళకి అప్పచెప్పారు. Quality of treatment, free medicine, good environment maintain చేస్తూ ప్రజలందరికీ సౌకర్యవంతంగా ఉంది. అపోలో గ్రూప్ ఈ హాస్పిటల్ కోసం సంవత్సరానికి 5 కోట్లు ఖర్చు పెడుతున్నారు. PPP model ద్వారా ఖచ్చితంగా క్వాలిటీ పెరుగుతుంది, ప్రజలకు నమ్మకం కలుగుతుంది. ఈ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ప్రోగ్రామ్ కి సంబంధించి ఏవైనా లోటుపాట్లు ఉంటే సలహాలు, సూచనలు పెద్దవాళ్ళు ఇవ్వాలి. అలాగే మెరుగైన వైద్య సేవలు అందేలా సరైన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏర్పాటు చేయాలి. ప్రజలకు మెరుగైన వైద్యం అందించడానికి చేసే ప్రతి దాన్ని సంతోషంగా ఆహ్వానించాలి. దీన్ని రాజకీయం చేయకూడదు. ప్రజలంతా ఒక క్వశ్చన్ గట్టిగా గొంతెత్తి అడగాల్సింది ఏంటంటే, ఇప్పటి గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ సోకాల్డ్ పొలిటికల్ లీడర్స్ ఎప్పుడైనా ట్రీట్మెంట్ చేసుకున్నారా? ఖచ్చితంగా లేదు కదా. పబ్లిక్ ప్రైవేట్ కలిసి ఆర్గనైజ్ చేస్తే ఒక రెస్పాన్సిబిలిటీ, అకౌంటబిలిటీ, క్రెడిటబిలిటీ తప్పకుండా ఉంటుంది. ప్రజా ఆరోగ్యమే గవర్నమెంట్ ముఖ్య లక్ష్యం కావాలి. ఒక్కసారి గమనించండి ఫ్రెండ్స్, ప్రైవేట్ హాస్పిటల్లో నర్సు, డాక్టర్ సరైన టైంకి చక్కగా ట్రీట్మెంట్ చేస్తున్నారా లేదా? మరి గవర్నమెంట్ హాస్పిటల్లో అలాంటి వైద్యం దొరుకుతుందా? కొన్ని విధి విధానాలతో ఈ public private partnership model programme ని ప్రజలకు చేరువగా తీసుకెళ్తే బాగుంటుంది. ఎవరికి అపోహాలు లేకుండా అర్థమయ్యేలాగా తెలియజేయాలి. ఎంతో సేవా తత్పరత కలిగి ఉన్న వారు ఎందరో సమాజంలో ఉన్నారు. అలాంటి వారు ముందుకు వస్తే ప్రజలకు మేలు కలుగుతుంది. ఆ దిశగా గవర్నమెంట్ అడుగులు వేస్తే మంచిది కదా. హైదరాబాద్ లో నిమ్స్ హాస్పిటల్ పనితీరు, వాతావరణం ఎలా ఉంటాయో చూసే ఉంటారు కదా. మినిమం ఛార్జీలతో మెరుగైన వైద్యం అందించే నిమ్స్ లాంటి మెడికల్ కాలేజ్ హాస్పిటల్స్ మన స్టేట్ లో ఉంటే ప్రజలకు అతి తక్కువ ఖర్చుతో మెరుగైన వైద్యాలు అందించగలమని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ప్రైవేట్ మెడికల్ కాలేజెస్లో కూడా తక్కువ రేట్లలోనే టెస్ట్లు, ట్రీట్మెంట్ చేస్తున్నారు. ప్రతి దాన్ని రాజకీయ కోణంలో చూడకూడదు. ముఖ్యంగా విద్యా, వైద్యం ఈ విషయాలకి పొలిటికల్ రంగు అంటించుకోకూడదని నా అభిప్రాయం. అలాగే గవర్నమెంట్ స్కూల్లో అద్భుతమైన టీచర్లు పనిచేస్తున్నప్పటికీ సరైన సదుపాయాలు కల్పించకపోవడం వల్ల పేరెంట్స్ ప్రభుత్వ పాఠశాలలో తమ పిల్లల్ని చేర్చడానికి ఇష్టపడక డబ్బులు ఖర్చు అవుతున్నా కట్టలేని పరిస్థితి ఉన్నా అప్పో సప్పో చేసి ప్రైవేట్ స్కూల్లో చేర్పించడానికి కారణం మెరుగైన విద్య దొరుకుతుందని, మెరుగైన వాతావరణం ఉంటుందని మాత్రమే. ఈ పొలిటికల్ లీడర్స్ గొప్ప గొప్ప మేధావుల పిల్లలందరూ గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారా? ఏ ఇంటర్నేషనల్ స్కూల్లోనో చదువుతారు. అలాగే మెరుగైన వైద్య సేవలు అందిస్తామని చెప్పే పొలిటికల్ లీడర్స్ కానీ గొప్ప గొప్ప అఫీషియల్ గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారా? వాళ్ళు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ లాంటి వాటిల్లోనే ట్రీట్మెంట్ తీసుకుంటారు. ప్రజలందరూ గట్టిగా అడగాలి, మాకు మెరుగైన వైద్య సేవలు, మెరుగైన విద్య అందించే విషయంలో కాంప్రమైజ్ అవ్వద్దని. దయచేసి విద్య, వైద్యం ఈ రెండింటిని పొలిటికల్ గా చూడకూడదని నా విన్నపం. ప్రజా ఆరోగ్యాన్ని రాజకీయం చేయకూడదని నా కోరిక. ప్రజలు ఏది మెరుగైందో అందరూ ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవాలని ప్రజలందరి తరపున కోరుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చెప్పండి. మీ దివ్య, RAVI reports.